ఈ మిర్చి వచ్చేసి 14,500 నుండి 14,000 రూపాయల మధ్యలో మీడియంలో కొనుగోలు స్టార్ట్ అయింది. ఇది కొనుగోలు అయింది. 14,300 రూపాయలు కొనుగోలు అయింది ఈ మిర్చి. క్వాలిటీ కూడా చూడండి. క్వాలిటీ విషయంలో కూడా రాజీ పడాలి ప్రసక్తే లేదు. చూడండి ఒకసారి.
అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం బూస్ట్ ఇస్తున్నట్టు ఉంటుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే లైక్ కూడా, ఒక లైక్ కూడా అలాగే ఇవ్వండి. సో ఇవాళ మనం వచ్చేసరికి మార్కెట్లో లైవ్ మార్కెట్ అప్డేట్ చేయడం అంటే జరుగుతుంది. ఎందుకంటే డైలీ మార్కెట్ ఎంత కొనుగోలు అవుతుంది, ఏ రకాలు ఎన్ని కొనుగోలు అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇవాళ వచ్చేసరికి మనం దిగుమతి శాఖ మంత్రి మాజీ సెక్రటరీ గారితో అసలు
మాటేటి రామారావు.
మాట్లాడే అయితే చేద్దాం. అయితే అన్న నమస్తే అన్న, పేరు?
నమస్తే, నా పేరు మాటేటి రామారావు.
మార్కెట్ రామారావు, మాటేటి రామారావు.
మాటేటి రామారావు.
ఓకే, మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్ లెవెల్స్ ఎన్ని బస్తాలు రావచ్చు?
10 నుంచి 13 వేలు బస్తా ఈరోజు రావచ్చు.
10 నుంచి 13,000 బస్తాలు రావచ్చు. జెండాపాట ఎంత కొనుగోలు చేశారు?
15,400 జెండా అయింది.
15,400 జెండాపాట అయింది. ఓకే,
బెస్ట్ రకాలు 15,200, 15,300, 15,000.
15,000.
ఆ తర్వాత క్వాలిటీని బట్టి కిందికి వస్తూ ఉన్నాయి.
ఓకే,
అంటే బెస్ట్ అంటే మైలకాయ ఎక్కువ కూడింది కాబట్టి ఎక్కువ క్వాలిటీలు రావట్లేదు.
అంటే క్వాలిటీ రావట్లేదు,
ఈ ఫస్ట్ క్రాప్ మైలకాయ పోతే బెస్ట్ రకాలు ఇంకా డీలక్స్ వస్తుంది.
బెస్ట్ రావాలి. రానున్న రోజుల్లో ఇప్పుడు ఉన్న టైం ఇప్పుడు ఈ బస్తాలు అయితే 10-15 బస్తాలు వచ్చినాయి కదా, నెక్స్ట్ ఇంకా పెరిగే బస్తాలు పెరిగే అవకాశాలు ఉన్నాయా?
చాలా ఉంది.
ఇప్పుడు ఉన్న కోల్డ్ స్టోరేజ్లు ఇంకా ఏసీ బస్తాలు ఎన్ని స్టాక్ ఉండవచ్చు?
3,70,000 బస్తా ఉంది ఇంకా.
ఇంకా 3,70,000 ఉన్నాయి. అంటే కోల్డ్ స్టోరేజ్లు ఉన్న స్టాకు.
అవును.
ఏసీ ఎంత కొనుగోలు అవుతుంది?
ఏసీ 14,000, 14,500 ఏసీ.
14,000, 14,500 రూపాయలు కొనుగోలు అవుతుంది ఏసీ.
అవును.
అయితే ఇప్పుడు మార్కెట్లో డ్రై క్వాలిటీ మంచిదా? ఫస్ట్ తీసుకొస్తే రేట్ ఎక్కువ పడుతుంది, ఇమ్ము క్వాలిటీ తీసుకుంటే ఎక్కువ ఎలా ఉంది?
సరుకు చెడిపోకుండా ఉండాలంటే డ్రై క్వాలిటీలే తెచ్చుకోవాలి.
డ్రై క్వాలిటీలో కొంచెం రేట్ ఎక్కువ, స్పీడ్ ఆఫ్ కొనుగోలు అవుతుంది, స్పీడ్ ఆఫ్ కొనుగోలు అవుతుంది డ్రై క్వాలిటీ.
అవును.
అంటే ఇమ్ము క్వాలిటీ అయితే కొంచెం ఇమ్ముగా దిల్గా కొనుగోలు అవుతుంది.
అవును.
సో మన మార్కెట్ డైరెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ బస్తాల లెవెల్స్ అయితే ఇప్పుడు ఎక్స్పోర్ట్ చైనా ఎక్స్పోర్ట్ నడుస్తుందా లేకపోతే లోకల్ ఎక్స్పోర్ట్ నడుస్తుంది?
ఇప్పుడు ఎక్కడ అంత లోకలే.
సో రానున్న రోజుల్లో చైనా ఎక్స్పోర్ట్ నడుస్తుందా?
అది మనం చెప్పలేము ఫ్యూచరు. బయట నుంచి దేశాలలో ఆర్డర్స్ ఎక్కువ వస్తే రేట్లు అదే రకంగానే ఉంటాయి.
ఓకే
లేదు అనుకుంటే ఈ మోతాదులో నడుచుకుంటూ పోద్ది.
ఓకే. సో మార్కెట్ డైరెక్టర్ గారు మాజీ దిగుమతి శాఖ సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళ తెలిసిన సూచనలు సలహాలు అయితే చెప్పడం జరిగింది. ఇవాళ మార్కెట్లో బస్తాలు అన్ని కాలిపోయినాయి కదా, అని ఎన్ని పత్తి బస్తాలు ఎలా కాలిపోయినాయి?
అవును. పత్తి సుమారుగా మరి ఇంకా లెక్కలు తేలలేదు.
ఓకే,
ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది.
కాలిపోయింది. దాదాపు 40 లక్షలు నష్టం జరగవచ్చా?
అంచనా ఇంకా రాలేదు. మరి ఎన్నని ఇంకా.
నాకు తెలిసిన సమాచారం వరకు అయితే ఒక 40 లక్షలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మీకు తెలియకుండా మాకు ఎలా తెలుస్తుంది అని. ఓకే, ఇప్పుడు మా మార్కెటర్ గారితో మాట్లాడటం, డైరెక్టర్ సెక్రటరీ గారితో మాట్లాడటం జరిగింది.
మార్కెట్ రామారావు.
అయితే ఇలా బెస్ట్ డీలక్స్లో వచ్చేసరికి బెస్ట్ డీలక్స్ 14,000 నుండి 15,000 మీడియంలో కొనుగోలు అవుతుంది. అలాగనే షార్కులు, ఆర్మూర్లు, AK-47లో వచ్చేసి 10,000 నుండి 13,000 మీడియంలో కొనుగోలు అవుతుంది. ఎందుకంటే మార్కెట్లో షార్కులు రాలే, ఆర్మూర్లు రాలే, కాకపోతే ఆ మీడియంలో కొనుగోలు అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే కాటన్ వచ్చేసరికి 7,000 రూపాయలు కొనుగోలు అవుతుంది.
72.
72 కాటన్ వచ్చేసరికి 72,000, డ్రై క్వాలిటీ అయితే 72 కూడా కొనుగోలు అవుతుంది. జిన్నింగ్ మిల్లులో వచ్చేసి 7,500 రూపాయలు కొనుగోలు అవుతుంది. సో రైతులు ఇప్పుడు మనం పంటలపైన మందు స్ప్రే చేసేటప్పుడు మీరు నల్లి పీల్చుకొని కోసలు మాడిపోయి గలి ఇది ఉంటే మీరు స్ప్రే చేయకండి మందు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే మార్కెట్లో అంతగా రేట్లు అయితే లేవు. దయచేసి మా అనవసరంగా పెట్టుబడి, ఓవర్ పెట్టుబడి పెట్టుకొని మీరు ఇంకా నష్టపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎందుకంటే మీరు ఏ మందు స్ప్రే చేసినా అది కోసలు మాడిపోతే ఇక రాదు అది. ఎందుకంటే అనవసరంగా ఆయన చెప్తున్నా ఈయన చెప్తున్నా అని చెప్పేసి మీరు మందులు అయితే స్ప్రే చేయకండి, అవసరం లేదు. మీకు తోట మంచిగా ఉండి మంచిగా ఉంటే, ఎందుకంటే లైట్గా ముడుచుకొని ఉంటే స్ప్రే చేయొచ్చు, కానీ కోసలు మాడిపోయి ఉంటే మా స్ప్రే అయితే చేయకండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ధన్యవాదాలు.